నిర్మించడం వేరు, పునర్నిర్మించడం వేరే.
మరలా కట్టడం
కొత్త కట్టడాలు సులువుగానే కట్టుకుంటారు, కానీ పాడైపోయిందని తిరిగి బాగు చేయాలంటే
కానీ పాత చాలా కష్టం.
కష్టమును కూడాను మన సమయం కూడా చాలా వేగం అవుతుందండి. మన సమయము, మన ధనము అంతా కూడా చాలా ఖర్చు అవుతుంది. అది ఎవరు కట్టాలి? ఆయనే కట్టాలి. ఎందుకంటే దేవుడు మనల్ని నిర్మించినప్పుడు పరిశుద్ధులుగా నిర్మించాడు, ఏ లోపం లేదు మనలో. కానీ పాపం వచ్చి ప్రవేశించిన తర్వాత పాడైపోయిన కట్టడాలుగా మిగిలిపోయాం. మళ్ళీ మనల్ని కట్టడానికి ఆయనే ఈ లోకాన్ని పంపించబడ్డారు. ఆయనే మన కోసం నిర్మించబడ్డారు. అందుకే లోకాన్ని దేవుడు ఎంతగానో ప్రేమించి తన ఏకైక అద్వితీయ కుమారుని మనకు అనుగ్రహించెను.
తన కుమారుడు మనకు అనుగ్రహించు.
దేవుడు మనకు అనుగ్రహించబడ్డారు. ఆయన ఏ విధంగానో ఒక మూలరాయి కింద. ఎందుకంటే ఒకరు బాగుపడాలన్నా ఒకరు